నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జీరో అవర్ పై అసెంబ్లీలో వాదోపవాదాలు. డ్రైవర్ లేని కారులా జీరో అవర్ తయారైందని కూన రవికుమార్ ఆరోపణ. సమాధానమిచ్చిన మంత్రి అచ్చెన్నాయుడు. సొంత డబ్బా కొట్టుకోవడంలో చంద్రబాబు దిట్ట. వైసీపీ సానుభూతి పరులు ఉండకూడదని కుట్రలు వేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు. వెనకపడిన వర్గాల డీఎస్సీ అభ్యర్థులకి ఉచిత శిక్షణ ప్రారంభించిన మంత్రి సవిత. బీసీలకు అండగా కూటమి ప్రభుత్వం ఉంటుందని వెల్లడి. గుంటూరులో వీధి కుక్కల్ని నియంత్రించండి, ప్రజలకి రక్షణ కల్పించండి. అసెంబ్లీలో ప్రస్తావించిన ఎమ్మెల్యే గల్లా మాధవి. ఉత్సాహంగా కొనసాగుతున్న గ్రంథాలయ వారోత్సవాలు. నగరంలో వ్యాసరచన, వక్తృత్వ పోటీలు. పోటీల్లో ప్రతిభ చాటిన విద్యార్థులు. జీరో అవర్ పై శాసనసభలో వాదోపవాదాలు జరిగాయి. జీరో అవర్ డ్రైవర్ లేని కారులో తయారైందని టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. సమస్యల్ని మంత్రులెవరూ రాసుకుంటున్నారో తెలియటం లేదని ఆరోపించారు. దీంతో సమస్యల్ని తాను రాసుకుంటున్నానని మంత్రి అచ్చెన్నాయుడు సమాధానం ఇచ్చారు. మరొకవైపు కూన రవికుమార్ ఆఖరి వరుసలో కూర్చోవటం వలన ముందు జరిగేది తెలియటం లేదని స్పీకర్ అయ్యన్నపాత్రుడు చమత్కారాలు అంటించారు.
లాగా ఉంది అధ్యక్ష. ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు.
ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు.
ఏ ఒక్క మినిస్టరు నోట్ చేసుకుంటున్నారో వారు చెప్పాలండి అధ్యక్ష.
అరే ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు, నోట్ చేసుకున్నారు.
పది మంది మంత్రులు ఉన్నారు.
మీరు ఇండి సభలో అలాగా అసత్యాలు మాట్లాడకూడదు.
అది కాదు అధ్యక్ష, ఎవరో ఒకరు గతంలో ఓ ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష. జీరో అవరు ఆ నోట్ చేసుకున్నామంటారు. ఒక మంత్రి గారు లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా అదొక ఆనందం అధ్యక్ష. డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష.
నిన్ను
సభ దృష్టి తీసుకొస్తున్నాను.
మనోహర్ గారు, మనోహర్ గారు, మనోహర్ గారు మాట్లాడుతున్నారు, మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
తమరు ఒక ప్రొసీజర్ తమరు ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష. ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్కి వస్తుంది. మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తాం.
రికార్డింగ్ మంత్రి గారు ప్లీజ్, రికార్డింగ్ ఎట్లా ఎలాగవుతుంది? ఎవరైనా మంత్రి గారు కూడా నోట్ చేసుకోవాలి.
ఏ ఏ శాఖ వాళ్ళు మేము రాసుకుంటున్నాం, వాళ్ళు కూడా పంపిస్తారు.
మొదటి నుంచి చూస్తున్నాం మనం.
మేము మళ్ళీ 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 సభకి సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ మాటిస్తున్నాం, మీరు ఏదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము.
మంత్రి గారు నోట్ చేసుకొని పంపుతారు, నోట్ చేస్తున్నారు, మంత్రి గారు నోట్ చేస్తున్నారు, అక్కడ రాస్తున్నారు, ఇక్కడ పంపిస్తున్నారు. రామ
ఎవరు దీని మీద అనుమానం పడవలసిన అవసరం లేదు.
రవికుమార్ గారు లాస్ట్ లో కూర్చున్నారు, ఇక్కడ ఏదో తెలియదు అతనికి. ప్లీజ్ ప్లీజ్ అన్ని రవికుమార్ మాట్లాడండి.
పదిన్నరకు మొదలెడతారు సార్ డిమాండ్స్.
అధ్యక్ష, మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష. మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి, బట్ నా నా సజెషన్ అధ్యక్ష, అంతకన్నా ఇంకేం లేదు. రెండోది ఏంటంటే నా నియోజకవర్గంలో నారాయణపురం ఆనకట్ట మోడరైజేషన్ పథకంలో అధ్యక్ష జైకా నిధుల నుంచి నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనులు ప్రారంభమయ్యి ఒక ఇరవై కోట్ల వరకు పూర్తయినాయని చెప్పి చెప్పారు.
సొంత డబ్బా కొట్టుకోవడంలో సీఎం చంద్రబాబు దిట్ట అని తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. ఒకవైపు ప్రజల్ని మోసం చేస్తూనే వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరులెవరూ ఉండకూడదని కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆరోపించడం జరిగింది. చంద్రబాబు సర్కార్ చెప్పిందే సత్యమని ఎల్లో మీడియా బాకా ఊదుతోంది. చంద్రబాబు తన వైఫల్యాలను కప్పుపుచ్చుకునేందుకు జగన్పై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. కొన్ని నిజాలు పుస్తకం నుంచి చంద్రబాబుకి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలని భూమన మీడియాకు చదివి వినిపించారు.
చంద్రబాబు నాయుడు గారు, మీరు మాకు సంబంధించినటువంటి సానుభూతి పరులందరినీ కూడా జైళ్ళల్లోకి నొక్కి పోలీసుల చేత అరెస్టులు చేయించి థర్డ్ డిగ్రీలు కూడా కొన్ని చోట్ల ప్రయోగింపచేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవ్వరూ కూడా సానుభూతి పరులే లేకుండా ఉండాలా అనేటువంటి మీ ప్రయత్నం వెనుక మీ గురించి ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితమే మీ తోడల్లుడు, మీ సహా సోదరుడు అయినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఒక చరిత్ర కొన్ని నిజాలు అన్నటువంటి పుస్తకంలో మీ యొక్క వ్యక్తిత్వ ఔన్నత్యాన్ని గురించి, ప్రపంచంలో హద్దులు లేకుండా ఉన్నటువంటి మీ వ్యక్తిత్వం యొక్క గొప్పతనాన్ని గురించి ఆయన చాలా చక్కగా వివరించారు.
కేంద్ర ప్రభుత్వం గతంలో ఏడు లక్షల ఇళ్లు కేటాయించిందని బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తెలిపారు. ఐదు లక్షల ఇళ్లకు పాలన ఆమోదం కూడా ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం రాగానే కాంట్రాక్టర్లకి బిల్లులు నిలిపివేశారని చెప్పారు. కాంట్రాక్టర్ గా తనకు రావాల్సిన బకాయి ఎనభై ఏడు కోట్లు ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కాంట్రాక్టర్లని జగన్ చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారని విమర్శించారు. బిల్లులు చెల్లించకపోయి గుత్తేదారులు పనిచేశారని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణమైన దోపిడీ చేసిన వ్యవహారం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నేతలు మీరు కూడా వినండి, సిగ్గుతోటి చస్తారు విన్న తర్వాత.
అధ్యక్ష, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పి ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు. ప్రతి రాష్ట్రంలో కూడా ఎవరికి ఎన్ని ఇళ్లు కావాలో అన్ని ఇళ్లు కూడా మేము సమకూరుస్తాము. కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వటమేతో పాటు ప్రతి ఒక్క ఇంటికి కూడా లక్షన్నర రూపాయలు సబ్సిడీ ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి అధ్యక్ష, అప్పుడు మనందరూ కలిసి ఉన్నాం. Telugu Desam party, Bharatiya Janata party, Janasena support తోటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కలిసి ఉన్న సమయంలో అధ్యక్ష, ప్రధానమంత్రి గారు ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు మన ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రానికి కేటాయిస్తే అత్యంత అధికంగా ఏక ఒకే ఒక్కసారి ఇంత పెద్ద ఎత్తున కేటాయింపుల్లో రాష్ట్రంకి, ఆంధ్ర రాష్ట్రానికి అత్యధిక స్థానం ఇచ్చి దేశంలో ఇతర రాష్ట్రాలకి కూడా లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేసినందుకు అధ్యక్ష.
రాష్ట్ర వ్యాప్తంగా డీఎస్సీకి ప్రిపేర్ అయ్యే బీసీ అభ్యర్థులకి ఉచిత శిక్షణ ప్రారంభమైంది. ఈ మేరకు గుంటూరులో మంత్రి సవిత ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ తరగతుల్ని ప్రారంభించారు. కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీలు Chandragiri Yesuratnam, K S Lakshmanarao, M L A Mohammed Nazeer, collector Nagalakshmi, B C సంక్షేమ శాఖ కార్యదర్శి పోలా భాస్కర్ తదితరులు హాజరయ్యారు. బీసీ సంక్షేమ శాఖ ద్వారా ఐదు వేల ఏడు వందల ఇరవై మంది అభ్యర్థులకి ఉచితంగా డీఎస్సీ కోచింగ్ ఇస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. వైసీపీ నాయకుల ఫిర్యాదులపైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. వైసీపీ పాలనలో రంగులు మార్చారు తప్ప అభివృద్ధి లేదని చెప్పారు. బీసీల ద్రోహి జగన్ అని ఆమె వ్యాఖ్యానించారు.
గారు పైకి
కోచింగ్ ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభోత్సవం చేయడానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యుల వారికి స్వాగతం తెలియజేస్తూ, ఇతర అత్యంత మహారాజులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ వారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజున ఇదే సమయానికి రాష్ట్రంలోని ఇరవై విద్యార్థులు ఉన్నారు. ఐదు వందల ఇరవై మంది అదనంగా.
రాయడానికి చాలా మంది ఇష్టపడుతున్న ఆస్పిరెంట్స్ కి, అలాగే ఇతర విద్యార్థులు, అధికారులు, అధికారులు, అలాగే పాత్రికేయ మిత్రులందరూ కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సో రిలీజ్ కాబోతా ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని.
ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం బాబు వస్తే జాబ్ వస్తుందని నమ్మకంతో ఓటేసి ఎన్డీఏ ప్రభుత్వానికి సహకరించారో ఆ నమ్మకాన్ని, ఆ మాటని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారనే తెలియజేయాలి. ఏదైతే ఎన్నికల సమయంలో నా తొలి సంతకం డిఎస్సి అన్నారో ఆ తొలి సంతకం మెగా డిఎస్సికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టారు. పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టులకు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా బీసీ బీసీల బీసీల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేయాలి. నిన్నటి రోజు పెట్టిన బడ్జెట్ లో కూడా భారీ ఎత్తున, అంటే ఎప్పుడూ వినయ్ కని విని విధంగా ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయల నిధులు కూడా బీసీ బి బడుగు బలహీన వర్గాల కోసం కేటాయించారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి బీసీ బడుగు బలహీన వర్గాల తరఫున కూడా మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి అదే విధంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నేడు మెగా డిఎస్సికి సంతకం పెట్టారో అదే రోజున మేము కూడా, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో జాబు ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్, ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ అని ఎన్నికల్లో ప్రచారం చేసుకుందే తప్ప మెగా డిఎస్సి కాదు కదా, ఏ ఉద్యోగం ఇవ్వలేదని ప్రజలందరికీ తెలుసు. విద్యార్థులను కూడా దగా చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ప్రతి జిల్లాలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా ఈ రోజు డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా, ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా ఈ రోజు ప్రారంభించామన్న విషయాన్ని కూడా మీకు
బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి డిఎస్సి కోచింగ్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తున్నాము. లాంఛనంగా ప్రారంభించే కార్యక్రమానికి మంత్రి గారు వచ్చేశారు. ఈ సందర్భంగా ఇరవై ఆరు జిల్లాల్లో రెండు వందల ఇరవై మందికి చొప్పున కోచింగ్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారు. దాని దృష్ట్యా ట్రైనింగ్ ఇస్తే ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇవే కాకుండా ఇంకా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా కార్యక్రమాలని త్వరలో ప్లాన్ చేసి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ దిశగా వెళ్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు గుంటూరులో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడంతో పాటు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా అక్కడ స్థానికంగా అక్కడ ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళు కూడా ప్రారంభించారు. సో ఈ సందర్భంగా మంత్రి గారిని ఈ కార్యక్రమ వివరాలని
గుంటూరులో వీధి కుక్కల బెడద లేకుండా చేయాలని ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు శాసనసభలో శనివారం వీధి కుక్కల బెడదపై తన గళాన్ని వినిపించారు. రాష్ట్రంలో వీధి కుక్కల సమస్య అధికంగా ఉందని, ఇది చిన్న సమస్యగా కనిపించినా కూడా అత్యంత జటిలమైన సమస్య అని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రతిరోజు వేకువజామున పనుల్లోకి వెళ్లే పారిశుద్ధ్య కార్మికుల మొదలు అర్ధరాత్రుల సమయాల్లో పనుల్లోకి వెళ్లే వారికి వీధి కుక్కలు సవాలు విసురుతున్నాయని చెప్పారు. స్థానిక ప్రజలు, జంతు సంరక్షణ ప్రతినిధులు, పంచాయతీ కార్పొరేషన్ అధికారులు భాగస్వాములతో ఒక నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ సమస్య పరిష్కరించాలని ఎమ్మెల్యే మాధవి విజ్ఞప్తి చేశారు.
గల్లా మాధవ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మీ ముందుకి వీధి కుక్కల సమస్యను ముందుకు తీసుకురాదలుచుకున్నాను అధ్యక్ష. అత్యంత చిన్నదిగా కనిపిస్తున్న జటిలమైన సమస్య అధ్యక్ష ఇది. చీకటి పడితే తమ తమ ఇళ్లకు ప్రశాంతంగా వెళ్ళలేని పరిస్థితి అధ్యక్ష. వీధికి పదిహేను నుంచి ఇరవై కుక్కల దాకా ప్రజల్ని భయాందోళనకి గురి చేస్తూ పసిపిల్లల ప్రాణాలు సైతం కబలిస్తున్నాయి అధ్యక్ష. అదేవిధంగా ప్రతినిత్యం కూడా ఉదయం పారిశుద్ధ కార్మికులకు కూడా అత్యంత సవాలుగా మారుతున్నాయి అధ్యక్ష ఈ వీధి కుక్కలు. అధ్యక్ష, వీధి సింహాలుగా మనుషులకు అత్యంత సన్నిహితమైన జంతువులుగా పరిగణించబడే ఈ కుక్కలు ఈ రోజు క్రూర మృగాలుగా మారిపోతున్న పరిస్థితి అధ్యక్ష. అయితే వీటి సంరక్షణ కోసం ఇటు ఎన్జిఓలు, సొసైటీలు పనిచేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వాటి పరిరక్షణ చేయలేని పరిస్థితుల్లో ఇవి ప్రజలకు ఒక సవాలుగా మారిపోయాయి అధ్యక్ష. కాబట్టి ఇటు స్థానిక ప్రజలు, మున్సిపల్ కార్పొరేషన్ వారు, అదే విధంగా స్థానిక ప్రతినిధులు భాగస్వాములుగా అయ్యి ఒక పటిష్టమైన పాలసీని తీసుకొచ్చి ఈ సమస్యలకి పరిష్కారం ఆ, తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ఇది ఒక నా యొక్క నియోజకవర్గం కాదు అధ్యక్ష, యావత్ రాష్ట్రంలో కూడా, అదే భారతదేశంలో కూడా ఈ యొక్క సమస్య చాలా జటిలమైంది అధ్యక్ష. కాబట్టి మనం తీసుకునే ఈ నిర్ణయము యావత్ భారతదేశానికి కూడా ఒక ప్రామాణికంగా ఉంటుంది అధ్యక్ష.
అరండల్పేటలోని జిల్లా శాఖ గ్రంథాలయంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా కొనసాగుతూ ఉన్నాయి. వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ ప్రతిభను చాటారు. గ్రంథాలయాల వారోత్సవాలు ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని వారోత్సవాల పర్యవేక్షకులు చంద్రశేఖర్ తెలిపారు. గ్రంథాలయ ద్వారానే విజ్ఞానం పెరుగుతుందని చెప్పారు.
నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు Saint Ignatius Girls High School. నేను చెప్పబోయే విషయం గ్రంథాలయాలు, ఆధునిక దేవాలయాలు.
Which makes the person to easily learn. And also these libraries are nowadays very useful for us. If there is no library, there is no school. And also a library are most important for
జిల్లా గ్రంథాలయ సంస్థ, జిల్లా కేంద్ర గ్రంథాలయ సంస్థ ద్వారా యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలని చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. నిర్వాహకులు చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత వివిధ స్కూళ్ళ నుంచి, కళాశాలల నుంచి ఈ వారోత్సవాల వక్తృత్వ పోటీలకి చాలా ఉత్సాహంతో విద్యార్థిని విద్యార్థులందరూ వచ్చి తమలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తుల్ని బయటికి వెలికి తీసే విధంగా చాలా చక్కగా అద్భుతంగా ప్రదర్శన ఇస్తూ ఉన్నారు. వాళ్ళ భావాల్ని చాలా చక్కగా ఇంగ్లీషు, తెలుగు, హిందీ మీడియంస్లో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసి చేస్తూ ఉన్నారు.
ఈ విధంగా విద్యార్థిని విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తుల్ని వెలికి తీయటంలో అటు ప్రభుత్వం వారు, ఇటు గ్రంథాలయ సంస్థ నిర్వాహకులు ఇస్తున్నటువంటి ప్రోత్సాహము, అదేవిధంగా ఈ విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దుతున్నటువంటి టీచర్స్కి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా ఈ సందర్భంగా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
నగరంలోని మహిళా బాల గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. స్థానిక పాఠశాలకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని వ్యాసరచన పోటీల్లో తమ ప్రతిభని చాటారు. గ్రంథాలయ విశిష్టత గురించి వివరించే ఉద్దేశంతో గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకోవాలని కోరారు. కార్యక్రమంలో గ్రంథాలయ అధికారులు Shakuntala, Sirish, social welfare officer Y Mallikarjunarao, H M A Parvathidevi తదితరులు పాల్గొన్నారు.
యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు పద్నాలుగు నుంచి ఇరవై వరకు జరుగుతాయండి. ఈరోజు మూడో రోజు పదహారో తారీఖు. ఈరోజు గ్రంథాలయ ఉద్యమ ప్రముఖులు అయ్యంకి వెంకటరమణయ్య గారు, పాతూరు నాగభూషణం గారు, ఎస్ఆర్ రంగనాథన్ గారిని స్మరించుకొని పూలమాలలు వేసి ఈరోజు పిల్లలందరినీ పిలిచి వాళ్ళకి ఎస్ఏ రైటింగ్ అవన్నీ నిర్వహిస్తున్నామండి. ఈ గ్రంథాలయంలో హెచ్ఎం గారు వచ్చారు స్కూల్ నుంచి, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు వచ్చారు, అతిథులుగా వచ్చారండి. ఈ గ్రంథాలయము ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకొని ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు నడపబడుతుందండి. చాలా మంది కాంపిటేటివ్ ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ పొద్దున ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిది వరకు చదువుకొని వాళ్ళు.
ఈ గుంటూరు కుందులూరులో ఏర్పాటు చేసినటువంటి లైబ్రరీ ఉత్సవాల్లో భాగంగా నిర్వాహితులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉందండి. విజ్ఞానాన్ని పెంపొందించే దిశగా ఈ శాఖ వారు చేస్తున్నటువంటి కృషి అభినందనీయంగా చెప్పుకుంటూ, మరి ఈ విజ్ఞానాన్ని సమాజానికి మరింత చేరువగా తీసుకొచ్చి ఈ లైబ్రరీస్ వ్యవస్థ ఇంకా ముందు ముందుగా బలోపేతమై మారుతున్న టెక్నాలజీని కూడా అందిపుచ్చుకొని విజ్ఞానానికి గనిగా పేరుగాంచిన దేవాలయాల్ని ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ.
ఎంసీపీఎస్ సిక్స్టీన్ దేవాపురం స్కూల్ హెచ్ఎంగా చేస్తున్నాను నేను. నా పేరు పార్వతీదేవి. మా పాఠశాల ఈ గ్రంథాలయానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు ఏ ప్రోగ్రాం జరిగినా ఈ గ్రంథాలయంలో మా పిల్లలు ఇక్కడికి వస్తారు, పార్టిసిపేట్ చేస్తారు. మరి వీరు కూడా చక్కగా కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వహిస్తారు. ఆటల పోటీలు, మరి వ్యాసరచన పోటీలు ఇలాంటివన్నీ పెడుతుంటారు. పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకని మా పిల్లలు వచ్చి బాగా ఉత్సాహంగా పాల్గొంటారు. గ్రంథాలయాలే మన పిల్లలకి విజ్ఞానానికి తరగని సంపద కాబట్టి అది ఆ మా స్కూళ్ళల్లో కూడా మాకు గ్రంథాలయం అనేది ఉంటుంది. ఇంకా దానికంటే కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇంట్రెస్ట్ గా సండేలు ఖాళీగా ఉండకుండా సండేలు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు చక్కగా వాళ్ళు ఇక్కడ అన్ని చదువుకుంటూ.
కార్తీక పౌర్ణమి వేడుకల్లో విద్య IT శాఖల మంత్రి నారా లోకేష్ సందడి చేశారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని మంగళగిరిలోని దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్తర గాలి గోపురం వద్ద ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కోటి దీపోత్సవంలో పాల్గొని అఖండ కోటి దీపాన్ని వెలిగించడం జరిగింది. అనంతరం మంత్రి నారా లోకేష్ పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చేరుకుని అక్కడి నుంచి మెట్ల మార్గంలో కాలినడకను వెళ్లి కొండ శిఖరాగ్రన కొలువై ఉన్న గంధాలయ నరసింహస్వామిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దీపం దర్శయామి ముఖీభ్యసుజాతవేదో భగ్నం మమ లోకస్య మధ్యమావ దేవనం చ దిశో దిశ స్వామిన.
తతో అమృతత్వమష్టుతే తతో అమృతత్వమష్టుతే ఇది య ఏవం వేద ప్రత్యగానందం బ్రహ్మపుర బంధనాత్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠ భువనలోకం గమిష్యతి. తదిదం పరం పుండరీకం విఘ్నానఘనం తస్మాైకుంఠ భువనలోకం గమిష్యతి. తదిదం పరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్తదిదావన్మాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనం సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకార పరబ్రహ్మో ఏతదర్వశిరో యోధి.
Guntur Mangaldas Nagar Shri Vasavi wholesale cloth merchant welfare association వారి ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కార్తీక దీపాలని మరియు అభిషేక కార్యక్రమాలు నిర్వహించి ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు పవిత్రమైన రోజని ఈ సందర్భంగా తెలియజేశారు. కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసమని ఈ రోజు ఇక్కడ ఘనంగా దీపాలు పెట్టి అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అచ్యుత శ్రీనివాసరావు, సెక్రటరీ అమర శ్రీనివాసరావు, కార్యదర్శి మురారిశెట్టి సుబ్రహ్మణ్యం, షాప్ యజమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఓ హైటెక్ సాబు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మణి.
నమః. హరి ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శివం యాతా యక్షదో ప్రయచ్చో ప్రదాచ ప్రయంతుం సర్వదారణ్యపతం కైలాసం ప్రయాచపచతం. కేవలం ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం పెడితేనే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని చెప్పి పురాణం అందరికీ కూడా ఇతిహాసాల్లో చెప్పడం జరిగింది. అట్టి పరిస్థితిలో ఈ శ్రీ వాసవి మార్కెట్లో ఉన్నటువంటి వర్తకులందరూ కూడా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, యావత్ ప్రాణకోటి జీవమంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి చక్కగా వారి యథాశక్తిగా లక్ష దీపోత్సవం కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా పౌర్ణమి ప్రదోషకాలంలో శ్రీ భవానీ శంకర స్వామికి లఘున్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం చేయించి లక్ష దీపోత్సవాన్ని కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యావత్ వ్యాపారస్తులందరూ కూడా, అదేవిధంగా గుమస్తా సోదరి సోదరులందరూ కూడా పాల్గొని చక్కగా పండగ వాతావరణం వలె ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా లోకహిత కోసము, లోక కళ్యాణం కోసం చేయాలని చెప్పేసి సంకల్పించి కేవలం ఒక్క రోజులో ఎటువంటి ప్రయాస వియాసాలు కూడా లేకుండా శ్రీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమం కూడా దిగ్విజయంగా కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది. హర నమ పార్వతీపతయే హర నమః.
గుంటూరు ఆటోనగర్ వంద అడుగుల రోడ్డు నందు ఎస్ఆర్ ఫర్నిచర్ ఇంటీరియర్స్ నూతనంగా శుక్రవారం తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మేనేజర్ డైరెక్టర్ స్టేట్ షేక్ ఖలీల్ మాట్లాడారు. ఇంటిలో కావాల్సినటువంటి అన్ని రకాల ఇంటీరియర్స్, సోఫా సెట్లు, దివాన్ కాట్లు, dining tables, dressing table, chairs, office tables, ఇంటిలోకి మరియు ఆఫీస్ కు సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయని చెప్పారు. హోమ్ డెలివరీ కూడా కలదని తెలియజేశారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
అలా అక్కడ బాగుందా? మేము అంటే వెనకమాల ఒకే నిద్రపోయేవాడు బ్యాక్ సైడ్ షోరూమ్. నీకేం తెలియాలి?
న్యూస్ లో మాట్లాడాలని ఇప్పుడు దాకా
మీరేదో ఇది పెట్టేస్తున్నారా?
నిన్న ఓపెనింగ్ ఓపెనింగ్ సందర్భంగా నజీర్ గారు చేసిన.
గుంటూరు ఆటో నగర్ లో ఇందిరా ఆటో నగర్ వందరగుడి రోడ్ లో మేము కొత్తగా ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేశాము. నిన్న మన తూర్పు ఎమ్మెల్యే గారు నసీర్ అహ్మద్ గారు ఓపెనింగ్ చేశారు. ఇక్కడ మన దగ్గర మీకు ఇంట్లో అవసరమైన అన్ని రకమైన ఫర్నిచర్ షాప్ ఫర్నిచర్ సంబంధించినవి తయారు చేసి మీకు అతి తక్కువ రేట్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు అవసరమైన మ్యాట్రిసెస్, సోఫాలు, డ్రెస్సింగ్ టేబుల్స్, ఆఫీస్ టేబుల్స్, దివాన్ కాట్లు, పిల్లోస్ పిల్లోస్ కాడ నుంచి అన్ని దొరుకుతాయి మా దగ్గర. మేము తయారు చేసి మీకు అతి తక్కువ రేట్లో మీకు సప్లై చేస్తాము. మన దగ్గర డోర్ డెలివరీ కూడా సప్లై చేస్తాము. మీకు మీ ప్రతి వస్తువు మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. గుంటూరు దగ్గర ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఇంటీరియర్స్ గుంటూరు ఆటో నగరు వందరూరు రోడ్లో ఓపెనింగ్ అయింది.